ధ్వజస్తంభం మీద ఆకాశ‌దీపం అంటే కార్తీక మాసం ఆకాశదీపంతో ప్రారంభమవుతుంది. నిజానికి ఏవి ఆకాశ దీపాలు? వాటిని వెలిగించక్కర్లేదు. ఆకాశ దీపాలు వెలిగించేవాడు పరమేశ్వరుడు. మరి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఆకాశ దీపాలే కదా. మరి కార్తీక మాసంలో ఆకాశ దీపాలని దేవాలయంలో వెలిగిస్తారు. మరి దేవాలయంలో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఓ చిన్న పాత్రలో దీపం వెలిగించి మరి గాలికి అది ఆరిపోకుండా రంధ్రాలు ఏర్పాటు చేసి జాగ్రత్తగా భగవంతుడి నామాలు చెబుతూ ఆ దీపాన్ని పైకి ఎత్తుతారు. భక్తులు తమ శక్తి మేరకు చమురు వత్తులు ఇస్తూ ఉంటారు. మరి దీపాన్ని పైకి ఎత్తడానికి కారణం ఏమిటంటే మరి ధ్వజస్తంభం మీద ఉండే దీపం అంతటా వెలుతురు చిమ్ముతుంది గనక. మరి ధ్వజస్తంభం మీదకి ఏదైనా లాగితే పతాకాన్ని ఆరోహణ చేసినట్లు కదా. మరి అంటే ఈశ్వరుడు ఉత్సవం జరుగుతోంది అని గుర్తు. మరి కార్తీక మాసంలో మనకి మనమే ఉత్సవం చేసుకుంటున్నాం. ఉత్ అంటే తల పైకెత్తడం. తల పైకెత్తి చూస్తాం కాబట్టి ఉత్సవ దీపాన్ని మరి గదిలో పెడితే మరి కొంతనే ఫలితం, మరి వీధిలోకి తీసుకువచ్చి పెడితే విశేష ఫలితం. అందుకే మరి కార్తీక పౌర్ణమి రోజున గుత్తి దీపాలు పెడతారు. మరి ఈరోజు ప్రదోష వేళ దామోదర మావా హయామి అని కానీ మరి త్రయంబక మావా హయామి అని కానీ చెబుతూ దీపం వెలిగించాలి. 21 సాయంత్రం నుంచి ఆకాశ దీపారాధన.